మీడియా మిత్రులకు నమస్కారం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రోజుకి బలాన్ని పుంజుకుంటా ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోతా ఉంది ప్రత్యామ్నాయంగా ప్రజలందరూ భారతీయ జనతా పార్టీ వైపు ఆలోచిస్తూ ఉన్నారు ఇది నేను బీజేపీ నాయకుడిగా బీజేపీ ఆఫీస్లో కూర్చొని చెప్తున్న మాట కాదు గ్రౌండ్లో జరుగుతున్నటువంటి రియాలిటీని ప్రజల ఆలోచన విధానాన్ని అనునిత్యం ప్రజల్లో ఉండేటువంటి వ్యక్తిగా మేము ముందు ఉంచదలుచుకున్నాం ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించిన తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత గొప్ప ఫలితాలను తెచ్చుకుంటాం పార్లమెంట్లో ఏదో గొప్పలు చేస్తామని చెప్పి అనేక మంది గొప్పలు చెప్తే పార్లమెంట్లో భారత రాష్ట్ర సమితి అనే పార్టీకి సున్నా స్థానాలను ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలు అప్పుడే జనం అర్థం చేసుకున్నారు టీఆర్ఎస్ పార్టీ అనేది రూపాయిగా మారింది టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన రోజే ప్రజలు టీఆర్ఎస్కి బీఆర్ఎస్కి రెండింటికి కలిపి వీఆర్ఎస్ ఇచ్చినారు మీరు ఫామ్ హౌస్కి పరిమితం అయితే బాగుంటుందని చెప్పి చెప్పినారని చెప్పి చెప్పేసి వాళ్ళని పంపించినారు తర్వాత ఏదో కొత్త కథలు వెళ్తూ ఉన్నారు బీజేపీ బీఆర్ఎస్ బీజేపీలో కలుస్తామన్నారు విలీనం చేసుకుంటామన్నారు అట్లా అప్పుడప్పుడు జనాలలో ఉండేటందుకు టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు చేస్తూ వచ్చింది ఈ మధ్యకాలం లోపల రెండు ఎన్నికలు ఎమ్మెల్సీకి సంబంధించి మూడు ఎన్నికలు జరిగినాయి రెండో ఎన్నికలు టీఆర్ఎస్ పార్టీకి బాగా పట్టున్నది బావా బామర్ది చెల్లె నాయన అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నటువంటి నియోజకవర్గాలు అయినటువంటి కరీంనగర్ నిజామాబాదు మెదక్ జిల్లాలకు సంబంధించి ఒక గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఒక టీచర్స్ ఎమ్మెల్సీ రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి టీఆర్ఎస్ పార్టీ కనీసం అభ్యర్థులు కరువైనరా లేదా వాళ్ళు ఎందుకు ఆలోచించురో ఏం ఆలోచించారో తెలియదు కనీసం పోటీ చేసే పరిస్థితులలో టీఆర్ఎస్ లేనటువంటి పరిస్థితి ఇది గ్రౌండ్ రియాలిటీ మేము గెలిచినాం కాబట్టి మేము ఏదో అహంకారంతో మాట్లాడుతులేం మేము ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం ప్రజలకు దగ్గరవుతూ ఉన్నాం మా పార్టీ పూర్వస్వరూపం జనసంఘ పుట్టిందే అంత్యోదయ లక్ష్యంగా పుట్టింది ఆ అంత్యోదయ లక్ష్యంగానే పనిచేస్తున్నాం ఎరాడికేషన్ ఆఫ్ పావర్టీ ఎరాడికేషన్ ఆఫ్ పూర్ గరీబోల్లో సేవ చేస్తుందికే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది పేదలు రైతులు మహిళలు వీళ్ళ కోసం అనుక్షణం తప్పించేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఎవరు అడగకున్నా రైతన్నల కష్టాన్ని దృష్టిలో ఉంచుకొని మూడు రోజుల క్రితం జరిగినటువంటి భారత కేబినెట్ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ రైతన్నలకు అన్నింటికి కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ విషయం లోపల భారత కేబినెట్ ఒక నిర్ణయం తీసుకొని సుమారు రెండున్నర లక్షల కోట్లు భారత ప్రభుత్వం మీద భారం పడుతుందని తెలిసి కూడా ఎంఎస్పిని పెంచుతూ రైతన్నల్ని ఆదుకోవాలనేటువంటి ఆలోచన కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈ దిశగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పైస లేదని మమ్మల్ని ఎవరు నమ్ముతలేరని ఢిల్లీకి వచ్చే చెప్పులు దొంగలుగా మమ్మల్ని చూస్తుర్రని సాక్షాత్తు ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితులలో మేము నేషనల్ హైవేల పేరిటనో ఇంకో దాని పేరిటనో అనునిత్యం తెలంగాణలో ఒక రకమైనటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం డబ్బులు ఇస్తూ తెలంగాణ ప్రజలకి భారతీయ జనతా పార్టీ దగ్గరవుతూ వస్తూ ఉంది గెలిచినటువంటి ఎనిమిది మంది ఎంపీలు అనునిత్యం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిచిన ఎనిమిది మంది ఎంపీలు పనిచేస్తూ ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వం సగము కేంద్ర ప్రభుత్వం సగం పెట్టి రైల్వే బ్రిడ్జిలు కట్టాలి రైళ్ళ చేయాలి అండర్ పాస్లు చేయాలి అన్ని గేట్లు తీసేయాలని పనిచేస్తూ ఉంటే సగం పైసలు ఇవ్వక కేసీఆర్ ప్రభుత్వం పదేళ్ళు పోతే పద్దెనిమిది నెలలలో వీళ్ళు కూడా మా దగ్గర పైసలు లేవు మేము పైసలు ఇవ్వమంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అనేక లెవెల్ క్రాసింగ్లు రైల్వే క్రాసింగ్లు అండర్ పాస్లు ఇట్లా చాలా లోపల కేంద్ర ప్రభుత్వమే సౌత్ సెంట్రల్ రైల్వే సౌత్ రైల్వే బోర్డు వీళ్ళందరూ కలిసి నూటికి నూరు శాతం పైసలు ఇచ్చి తెలంగాణలో రైల్వేస్ డెవలప్మెంటు నేషనల్ హైవేస్ డెవలప్మెంటు ప్రతి అంశంలో ఎవరు మమ్మల్ని అడిగినా అడగకుండా మేమే ముందుండి పనిచేస్తూ వస్తా ఉన్నాం మా మెదక్ జిల్లాకి పూర్వ మెదక్ జిల్లా మొత్తం ప్రస్తుతం సిద్దిపేట సంగారెడ్డి మెదక్ మూడు జిల్లాలకు కలిపి అమృత్ టూ పథకం కింద మంచినీళ్ళ కోసం రెండు వందల అరవై కోట్ల రూపాయల్ని భారత ప్రభుత్వం ఒక మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లాకే ఇచ్చింది ఇట్లా డెవలప్మెంట్ చేస్తూ మేము ప్రజలకు దగ్గరకు అవుతూ జనం గుండె చప్పుడుగా భారతీయ జనతా పార్టీ మారుతూ ముందుకు పోతున్నటువంటి తరుణంలో రకరకాలైనటువంటి వ్యక్తులు రకరకాలైనటువంటి అంశాలు మా మీద వ్యక్తిగత బూరుదల్లేటువంటి కార్యక్రమాలు రఘునందన్ రావు మాట్లాడితే ఏదో టీఆర్ఎస్ మీద అక్కస్తోటి తోటి వాళ్ళు అంటు ఇంతకాలం రఘునందన్ రావు మీద వ్యక్తిగతంగా బురద చాలా చాలామంది ప్రయత్నం చేసినారు సోషల్ మీడియాలో ఇంకా కూడా నిన్న మా చెల్లె కవితమ్మ చెప్పినటువంటి పెయిడ్ ఆర్టికల్స్ రఘునందన్ రావు మీద రోజు రాపిస్తూనే ఉన్నారు పెయిడ్ న్యూస్ ఛానల్స్ పెయిడ్ జర్నలిస్టులు కొత్త కొత్త పదాలు వింటున్నాం పంతొమ్మిది వందల తొంభై ఐదులో రఘునందన్ రావు కంట్రిబ్యూటర్ బట్ ఐ నెవర్ హర్డ్ పైసలు తీసుకొని వార్తలు రాస్తారని పైసలకు ఆర్టికల్ రాస్తారని మేము ఎప్పుడు జర్నలిజంలో పనిచేసినప్పుడు చూడలేదు కానీ దురదృష్టం పెయిడ్ ఆర్టికిల్స్ భారతదేశంలో అడ్రస్ లేని పేపర్లు కానీ పొద్దులేస్తే డిజిటల్ మీడియాలో కనబడతాయి దొంగనే దొంగ దొంగ అని అరిచినట్టు కొంతమంది దొంగలు దొంగలకు జీతం ఇచ్చి రాపిచ్చి వాటిని పొద్దున్నేమని అన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో తెప్పించి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతురు అని రఘునందన్ రావు మాట్లాడితేనేమో తప్పనిపించింది చాలామంది కానీ నిన్న వాళ్ళ ఇంటికెళ్ళి వచ్చినామనే చెప్పింది వాళ్ళ వాళ్ళ చెల్లెనే చెప్పింది వేరే దేశాలలో పెట్టి వ్యక్తిత్వ హననానికి పాల్పడుతురు ఆడబిడ్డను మీ ఇంటి బిడ్డను నా వ్యక్తిత్వాన్ని హననం చేస్తే కూడా ఇది చేస్తలేరా అని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా సూటిగా అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని వ్యక్తిత్వ హననం చేసిర్రు నన్ను చేసిరు ఆఖరికి ఆ ఇంట్లోకి వెళ్ళొచ్చిన ఆడబిడ్డ అని చెప్పుకున్నామే నేను ఆమె చెప్పింది వేరే దేశాలలో పెట్టి వ్యక్తిత్వ హననం చేస్తూ ఉన్నారు పెయిడ్ బ్యాచ్ల్ని నడిపిస్తున్నారని కవిత ఎవరిని ఉద్దేశించి పెయిడ్ ఆర్టిస్టులను పెట్టిర్రు పెయిడ్ బ్యాచ్లు పెట్టి నడిపిస్తున్నారు అని చెప్తుందో రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలిసే ఉంటుంది అందుకని ఆ పెయిడ్ ఆర్టిస్టులని ఆ పెయిడ్ బ్యాచ్ని అందరినీ కూడా వెంటనే కేసులు పెట్టి రిమాండ్ చేయాలని నేను కూడా డిమాండ్ చేస్తా ఎందుకంటే వ్యక్తుల వ్యక్తిత్వాన్ని హననం చేసేటువంటి అధికారం ఆర్టికల్ పంతొమ్మిది మీకు ఇవ్వలేదు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ స్వేచ్ఛ మీకు ఉందని చెప్పి మీరు ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఏది పడితే అది రాసే అధికారం ఎవరికీ లేదు ఏ ఛానల్కి లేదు ఏ పేపర్కి లేదు ఎవరికి లేదు సో ఆ అంశం లోపల కవితకి ఇలా కడుపు నొచ్చినట్టు కనబడుతుంది కానీ మీరు అధికారంలో ఉన్నప్పుడు డ్రోన్లు ఎగిరేసారు అని కొంతమంది రిమాండ్ చేసారు తప్పుడు కేసులు పెట్టారు రకరకాలైనటువంటి అవస్థలు పెట్టిరు ఇలా నీ వస్తే కడుపు చెల్లెకి కడుపుని వస్తారు అయినా ఈ పంచాయతీ ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ లేదు అని చెప్పడానికి నేను చేస్తున్నటువంటి ప్రయత్నం టీఆర్ఎస్ ఏడుంది రాష్ట్రంలో టీఆర్ఎస్ని వద్దని వాళ్ళ నాయననే ముంచేసి బీఆర్ఎస్ చేసేసి ఆ బీఆర్ఎస్ని వద్దనుకొని ప్రజలు బీఆర్ఎస్ ఇచ్చారు ఇలా టీఆర్ఎస్ బీఆర్ఎస్ కవిత కేటీఆర్ కేసీఆర్ అనేది చెల్లని రూపాయలుగా మారిపోయినాయి తెలంగాణ సమాజంలో రెండు వేల ఒకటి కేసీఆర్ తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించినప్పుడు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వయసున్నళ్ళంతా జై తెలంగాణ అంటే ఇట్లా పుట్టలు పుట్టలు తెచ్చుకొని వచ్చినారు రోడ్డు మీదకి వచ్చినారు ఆవేశాన్ని ఆ ఆలోచనని పది సంవత్సరాల మీ పరిపాలన లోపల చంపేసి శాఖ కొడుక్కోశాక నాయనకోశాఖ ఇచ్చి మీది మీరే చేసుకొని మిమ్మల్ని మీరే పెంచుకొని మీ ఆస్తులు మీరు పెంచుకొని మిమ్మల్ని మీరే ఎదుగుదలకు ఉపయోగించుకున్నారు తప్ప తెలంగాణ ప్రజలకు ఏం జరగలేదు తెలంగాణ రాష్ట్రం రావాలని పెట్రోల్ పోసుకొని తనను తన పెట్టుకున్న శ్రీకాంతాచారి కుటుంబానికి ఏం దక్కలేదు మీ పదేళ్ళ పాలన లోపల అమరుడైన శ్రీకాంతచారి మొదటి అమరుని దగ్గర నుంచి శ్రీకాంతాచారి దగ్గర నుంచి మొదలుకుంటే నూట ఇరవై కిలోమీటర్ల స్పీడ్ తోటి వచ్చేటువంటి రైళ్లను ముద్దాడినటువంటి పాలమూరు బిడ్డలకు కూడా ఏం రూపాయి దక్కలేదు గల్లీలో వెల్లుబెడి తినొత్తలేదు ఢిల్లీలు ఉన్న యూపీఏ ప్రభుత్వానికి కానీ ఢిల్లీకి పోయి చచ్చిపోయిన మా రంగారెడ్డి జిల్లా యాదిరెడ్డి గారి కుటుంబానికి కూడా ఏం దక్కలేదు పన్నెండు వందల మంది కుటుంబాల అమరులైతే అన్నకోశాక చెల్లెకోశాక నాయనకోశాక ఆస్తులు పంచుకునే శాఖలు పెట్టుకున్నారు తప్ప మీ ఆస్తులు పెంచుకున్నారు పదేళ్ళ తెలంగాణ రాష్ట్ర సమితి పాలనలో తప్ప తెలంగాణ సమాజానికి ఏం దక్కలేదు అందుకనే మేము వద్దనుకుంది సమాజం మీ కుటుంబాన్ని దూరం పెట్టాలనుకుంది సమాజం టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్కి విఆర్ఎస్ ఇచ్చి పంపించేసి దాన్ని మళ్ళా చచ్చిపోయినటువంటి పాముని తిరిగి బతికించడం ఎట్లా ఇవో దీనికి బ్రాండింగ్ పంచాయతీ అన్నోదికు బ్రాండింగ్ చేసుకుంటున్నాడు ముప్పై మెడికల్ కాలేజీలు పెడితే మాకు పేరు రాలేదు కానీ ముప్పై యూట్యూబ్ ఛానళ్ళకి జీతం ఇచ్చి బాగా గొప్పగా బ్రాండింగ్ చేసుకుందాం అనేటువంటి బ్రాండింగ్లో ఉన్నాడు కేటీఆర్ దానికి ఆయనకు తెలుసు ఈరోజు కాకపోతే రేపైనా వీళ్ళందరినీ రీడ్ అధికారంలో ఉన్న ప్రభుత్వము ఆడ అధికారంలో ఉన్న ప్రభుత్వము పక్కా లెక్కలన్నీ తీసుకొస్తుంది జైల్లో పెడుతుంది శ్రీకృష్ణ జన్మస్థానానికి తప్పుడు కథనాలు రాస్తున్న వాళ్ళని పంపిస్తామనేది వాళ్ళకి తెలుసు పెయిడ్ ఆర్టిస్టులకు కూడా తెలుసు అందుకని ఏం చేస్తున్నారు వాళ్ళంతా విదేశాలలో పెట్టుకొని ఐపీ నెంబర్లు లేకుండా పేపర్లు ఛానల్ని రకరకాలైనటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నాయి ఎలుక కలుగులో దాక్కుని ఏదో అనుకుంటుంది అంటే నేను బయటికి రానంతసేపు నన్ను ఎవడేం చేస్తాడు అండి పోగెట్లో పెట్టాలి ఎలుకను బయటికి ఎట్లా తీసుకురావాలి బయటకు వచ్చిన ఎలుకను బోన్లెట్లా పెట్టాలనేది తెలనంత అమాయకంగా ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ లేదు ఈ దేశాన్ని పాలిస్తలేదు భారతీయ జనతా పార్టీ మేము ఎదుగుతున్నాం పేదళ్ళకి సేవ చేసి ఎదుగుతున్నాం మేము ఎదుగుతున్నాం రైతులకు దగ్గర ఎదుగుతా ఉన్నాం మేము ఎదుగుతా ఉన్నాం ఈ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తూ ఎదుగుతా ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి మార్గదర్శనం చేసేంత గొప్ప స్థాయికి ఎదిగింది ఇప్పుడు వచ్చి వాళ్ళెవరో వాళ్ళ కోసం వాళ్ళని వాళ్ళు బ్రాండింగ్ చేసుకోవడం కోసం చెల్లని రూపాయి అయిపోయింది చెల్లెని చెల్లని రూపాయిని బ్రాండింగ్ చేసుకుంటుంది కవితను ఎవరు అడుగుతున్నారు కవిత రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎన్నికలలో ఓడిపోయింది ఓడిపోయిన తర్వాత కవితకు ఏమున్నది ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసినారని చూసే నిజామాబాద్ ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టిారు ఇంకా కవితకి ఏమున్నది అక్కడ ఏం లేదు కష్టపడేదో ప్రేమనో కొట్లాడనో ఏడ్చుతోటో ఎమ్మెల్సీ తెచ్చుకున్నారు ఇవాళ చెల్లకుండా పోయినటువంటి కవిత గారు బాహుల్యం లోపల పోటీ చేస్తే ప్రజలు ఆదరిస్తలేరు అని చెప్పి వచ్చి సెల్ఫ్ బ్రాండింగ్ పంచాయతీ ఏముంది ఏం గొప్ప చేసిందని కవిత బతుకమ్మ ఆడినా తెలంగాణ భావ వ్యాప్తి చేసినా చెల్లె నువ్వు ఉంటే కంటే ముందు నుంచి ఉంది కదా బతుకమ్మ